హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్పుకుందాము. జూలై 1వ తారీఖున పెన్షన్ అమౌంట్తో పాటు ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అందుకోబోతున్నారు కదా, దానికి సంబంధించి 1వ తారీఖున 2వ తారీఖున మాత్రమే పెన్షన్లు తీసుకోవాల్సి ఉంటుంది. మ్యాక్సిమం 1వ తారీఖున తీసుకోవాలి, మిగతా ఎవరైనా మిగిలిపోతే 2వ తారీఖు అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అదే విషయం మనం ఇంతకుముందు కూడా సర్క్యులర్ జీవో వచ్చిందని చెప్పేసి మనం కూడా చెప్పుకున్నాం కదా. సో ఈ 1వ తారీఖున పెన్షనర్స్ డబ్బులతో పాటు ఇంకేమేమి అందుకుంటారు అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో చెప్పుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇలాంటి మరిన్ని విషయాలు మీరు మిస్ కాకుండా ఉంటారు. బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా పెట్టుకుంటే ఏ విషయాన్ని మీరు మిస్ కాకుండా వెంటనే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో 7,000, 6,000, 10,000, 15,000 ఈ అమౌంట్తో పాటు మనకి జూలై 1వ తారీఖున ప్రతి పెన్షనర్ కూడా కొన్ని అందుకోవాల్సి ఉంటుంది. అవి ఏంటి అంటే, అందులో మొదటిది అందరికీ తెలిసిందే, డబ్బులు అయితే అందుకుంటారు. ఈ డబ్బులతో పాటు మనకి ప్రతి పెన్షనర్ పేరు మీద కూడా లిస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ లిస్టులో ఒకటి చెల్లించిన వారి సంతకము, అంటే మీకు ఎవరైతే సిబ్బంది వచ్చి మీకు పెన్షన్ డబ్బులు ఇస్తారో వాళ్ళు సంతకం చేసి మీకు ఇంత అమౌంట్ మీ పేరు మీద మొత్తం మీకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు తీసుకున్నట్టుగా, అంటే మీరు నగదును స్వీకరించినట్టుగా మీరు కూడా ఒక అక్నాలజ్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే మీరు సంతకము లేదా వేలిముద్ర పెట్టి అది సంబంధించినటువంటి ఎవరైతే మీకు పెన్షన్ పంపిణీ చేశారో వారికి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మనకు ఒక పేపర్పై వస్తుంది, అంటే మనకి స్క్రీన్పై కూడా చూపిస్తాను. ఇలా ఎగ్జాంపుల్గా ఒకటి మీకు ఇచ్చినట్టుగా రిసిప్ట్ ఇస్తారు, మీరు అందుకున్నట్టుగా అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అది పెన్షనర్తో పాటు డబ్బులతో పాటు రిసిప్ట్ అక్నాలజ్మెంట్ ఒకటైతే వస్తుంది. అండ్ ఇంకొకటి మన గౌరవ ముఖ్యమంత్రి వారి సందేశం, అంటే సందేశం సంబంధించినటువంటి లేఖ, ముఖ్యమంత్రి వారి HCM letter అనేది ఒకటి వస్తుంది. అంటే మీకు ఇచ్చిన హామీలో భాగంగా ఏ విధంగా చేయడం జరిగింది అనే వివరాలతో ఒకటి CM గారి లెటర్ కూడా మీరు అందుకోవడం జరుగుతుంది. ఇవి డబ్బులతో పాటు ప్రతి పెన్షనరు అందుకునేటటువంటి సమాచారము. అదేవిధంగా మనకి ఇంకా పెన్షన్ పుస్తకాలు అయితే రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ మారిన తర్వాత మనకి సంబంధించినటువంటి పెన్షన్ పాస్ పుస్తకాలు అయితే ఇవ్వడం జరుగుతుంది కదా. సో పాస్ పుస్తకాలకు సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే మనకి రాలేదు. సో ఆ సమాచారం రాగానే అది కూడా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. అప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ స్లిప్ అనేది దాచుకోండి, ఎందుకంటే మళ్ళీ మీకు బుక్స్ వచ్చిన తర్వాత ఎట్లాగో మీకు సంబంధించిన దగ్గరలో ఉండే సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఎలాగో బుక్ పైన మీ పేరు, మీ పెన్షన్ ఐడి, ఇది ఏ రకమైన పెన్షన్ అనేది అయితే ఎట్లాగో రాసి పెడతారు. ఆ రిసీప్ట్ మీ దగ్గర ఉంచుకున్నట్లయితే ఈజీగా నెక్స్ట్ టైం రాసేటప్పుడు అయితే చాలా సులువు అవుతుంది. ఒకవేళ రిసీప్ట్ పడేసుకున్న ప్రాబ్లం అయితే ఉండదు. సో పెన్షన్ బుక్స్ అయితే ఎట్లాగో మీకు ఇస్తారు. ఇలాంటి మరిన్ని విషయాల కోసం అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.